UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అదమ్మా 6th class చదివాడంట. ఈ దరిద్రం వాడికి నమ్ముకో, ఆ పీసుని నమ్ముకో, ఉన్నది అమ్ముకో,
తను మీరు చెప్పింది ఓకే స్వామి, ఎందుకంటే ప్రతి దానికి సమాధానం, ఎందుకంటే ప్రతి దానికి కరెక్ట్ సమాధానం మీ నుంచి ఉంది, అన్ని క్లారిటీగా చెప్తున్నారు.
చచ్చినట్టు ఓకే చెప్పు. అందుకే స్ట్రాంగ్గా మళ్ళీ ఇప్పుడు మెత్తగా కూడా కాదు.
కానీ హిందువులలో కూడా ఒక సందేహం అయితే నెలకొంది స్వామి. మరి ఆ సందేహానికి మీ నుంచి ఆన్సర్ కోరుకుంటున్నాము.
చెప్పేమ్మా, నువ్వు చెప్పేమ్మా.
ఏంటంటే హిందువులందరూ కూడా ప్రతి ఒక్క దేవుణ్ణి నమ్ముతారు. ఎవరెవరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు ఇష్టము. ఆ దేవుణ్ణి దర్శించుకోవడానికి ఇప్పుడు చర్చికి వెళ్ళాలి జీసస్ దగ్గర కంటే ఫ్రీగా ప్రవేశం ఉంటుంది, ఫ్రీగా దర్శనం చేసుకుంటాము.
ఇది ఆన్సర్.
కానీ దేవుడి దగ్గరికి వెళ్ళాలి అంటే
కానీ నువ్వు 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 అడగబోయే క్వశ్చన్ కూడా ఆన్సర్డే. ఓల్డ్ క్వశ్చన్ చెప్తాను అమ్మ, చెప్పు.
చెప్తున్నా, అదే అందుకే అడుగుతున్నాను స్వామి.
అక్కలే ఓల్డ్ క్వశ్చన్ చెప్పే.
మరి దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఒక్కొక్క రేటు ఉంది స్వామి. దగ్గర నుంచి చూడాలంటే ఒక రేటు, దూరం నుంచి చూడాలంటే ఒక రేటు పెడుతున్నారు. దేవుణ్ణి తాకాలంటే కూడా ఒక రేటు పెడుతున్నారు.
ఎవరు ఎవరు కాదు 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 కాదు, ఎవరు ఎవరు అని అడగవే, ఎవరు అడుగు.
అది ఎందుకు? అది బిజినెస్ అంటారా, భక్తి అంటారా స్వామి? అదే ఎవరు పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారు?
ఇప్పుడు మన బోనాలు అయినాయా?
అవును స్వామి, ఆయనే స్వామి.
బోనాలు అయినాయా? ఒక్కసారి నెట్లో కొడదాం. నేను ఎందుకు గూగుల్ తల్లి చెప్తే బెటర్ కదా.
స్వామి అంటే హిందువులు కూడా ఇలా ఎలా మారిపోతున్నారు?
నీకు ఆన్సర్ రావాలి కదా, నేను చెప్తానమ్మా.
ఓకే స్వామి.
బోల్డ్ స్టాక్ ఉందమ్మా, బోల్డ్ మేకులు బోల్డ్ స్టాకులు ఉన్నాయి.
స్వామి స్వామి
అదే మేకులు దిగిపోయినాయి stock.
Swami
How much Congress government given to minorities budget?
According to The Hindu, the Congress believes that 15% of the government's budget should be exclusively allocated to minorities, essentially budget allocation based on religion. Many years ago, Congress approved this idea of budget allocation based on religion.
So బడ్జెట్ని మతపరంగా 15% వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పినోడు మతత్వవాది అవుతాడా? అందరు మనుషులు సమానం అనేవాడు మతత్వవాది అవుతాడా?
చెప్పినోడు మతతత్వం.
15% అంటే ఆ పార్టీ ఓ మతానికి కొమ్ము కాస్తుంది అని వాళ్ళు ఒప్పుకున్నట్టే కదా.
అదే సార్.
ఇప్పుడు 3000 కోట్లు ఇచ్చారు బడ్జెట్లో నుంచి. ఎవరికి? తెలంగాణ మైనార్టీస్కి. బోనాలకి ఎంత ఇచ్చారు? How much Revanth Reddy given to Bonalu in Telangana?
According to India Today, the Karimnagar MP claimed that the Revanth Reddy-led government allocated 33 crore rupees for Ramzan, while for Hyderabad's regional festival, Bonalu, a paltry 5 lakh rupees was sanctioned.
అర్థమైందా తెలియపన? అర్థమైందా?
అర్థమైంది స్వామి.
సో 33 కోట్ల రూపాయలు రంజాన్కి, 5 లక్షలు మాత్రమే బోనాలకి.
బోనాలు.
ఇప్పుడు మీ క్వశ్చన్ ఏంటి? గుళ్ళల్లో రేట్లు పెడుతున్నారని కదా. రేట్లు పెట్టిన దరిద్రులు ఎవరు?
గుళ్ళని వ్యాపారం చేసిన దరిద్రులు ఎవరు? ఆ దరిద్రపు శాఖ పేరు దేవాదాయ శాఖ.
వాళ్ళు హిందువులే కదా స్వామి.
ఇక్కడ పాయింట్ ఎవరి చేతుల్లో ఉంది, ఎవరు చేస్తున్నారు? ఇప్పుడు హిందువు అని నువ్వు అంటున్నావు, వాడు అనుకోవట్లేదే, వాడు తోకతో పిలవబడుతున్నాడు.
స్వామి
ఇప్పుడు ఈ హైదరాబాద్లో కమ్మ భవనం ఉందా లేదా?
ఉంది స్వామి.
అలాగే ఇంకో బ్రాహ్మణ భవనం, ఇంకో యాదవ భవనం, ఇంకో కురుమ భవనం. సో హిందువులు ఎక్కడున్నారు ఇప్పుడు? ఓట్లు వేసేటప్పుడు వాడు హిందువు నేను ఎవడు ఓటు వేయట్లేదుగా, ఆయనకి కేదార్నాథ్లో గెలవలేదు, అయోధ్యలో గెలవదంటే ఆడు హిందువు అయితేగా, వాడైతే ఐదర్ రెడ్డి లేకపోతే శెట్టి, మిగిలేది మట్టి. వాడు హిందూ అయితే కదా మిగిలినవన్నీ.
మరి హిందువులు ఎక్కడున్నారు స్వామి? హిందువులు ఎక్కడున్నారు స్వామి?
ఈ దేశం నాది, ఈ ధర్మం నాది, ఈ దేవాలయం నాది, ఈ ధర్మం కోసం జీవించాలనుకున్నవాడు హిందువు. అందుకని గుళ్ళో డబ్బులు తినే దరిద్రుడు హిందువు ఎలా అవుతాడు?
అలా అలా ఉన్నారంటారా స్వామి?
కొంతమంది ఉంటారు. ఇప్పుడు నిన్న ఏదో న్యూస్ వచ్చింది, వాడెవడో వాడి యొక్క ప్రైవేట్ పార్ట్ దగ్గర రంధ్రం చేసుకుని స్వామివారి దగ్గర బంగారం అది మింగేశాడంట తిరుమలలో. వాడు దిగజారినాడు, వాడు హిందూ ఎందుకు అవుతాడు? వాడు గాండు అవుతాడు, లేకపోతే కేసీఆర్ భాషలో బొందుగాడు అవుతాడు. ఇప్పుడు మీరు యాదగిరిగుట్ట దర్శనానికి వెళ్ళావమ్మా, ఎన్నాళ్ళైంది వెళ్ళి చెప్పు, ఎంత ఖర్చు పెట్టావు?
వెళ్ళాను స్వామి. నేనా స్వామి? పెట్టాను స్వామి 1500.
ఎందుకు పెట్టావు?
లడ్డు తీసుకున్న ప్రసాదము, అలాగే టికెట్లకు పెట్టుకున్నాను.
ఎందుకు పెట్టాలి?
అర్చన గుళ్ళో
లడ్డు అంటే కొనుక్కున్నాం ధర్మం, టికెట్లు ఎందుకు పెట్టాలి?
టికెట్లు పెట్టారు. అక్కడ రూల్ పెట్టారు స్వామి ఆలయ ధర్మకర్తలు,
ఎవరు పెట్టారు? వాళ్ళని ఎవరు పెట్టారు
ప్రభుత్వం పెట్టింది.
కదా? అదే ప్రభుత్వం గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోయి హిందువులకి ఒక అరటిపండు కూడా ఇవ్వదు, కానీ మసీద్ నుంచి చర్చి నుంచి రూపాయి తేలేని ఈ చవట ప్రభుత్వాలు, I'm saying wholesale, not only Telangana, not only AP, not only Karnataka, ఈ చవట ప్రభుత్వాలు గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళి మౌజన్లకి డబ్బు జీతాలు, పాస్టర్లకి జీతాలు నిన్ను ఎవడిమ్మన్నారా? అడగండి. ఏ లాయర్ అయినా, ఏ సుప్రీంకోర్టు జడ్జి అయినా దీన్ని ఒక సుమోటగా తీసుకుని రిలీజియస్ దాంట్లో ఎవడు ముక్కు వేలు పెట్టద్దు, ఓ తీర్పు ఇవ్వండి. ఇప్పుడు ఓ విషయం, చొక్కా ఎప్పుడు కొనుక్కున్నావు? ఎంత? నీ ఇష్టం. ఆడికి బలిసింది 6,000 పెట్టి కొనుక్కుంటాడు, నిన్ను కాదు ఉద్యానం చెప్పు ఉదాహరణ చెప్పా. ఆయన 600 ఆయన కొనుక్కున్నాడు, ఆయన కుదిరితే 6,000 పెట్టుకుంటాడు. నిన్న ఎవరో వచ్చారు, ఆఫర్లో వస్తాయంటే 200 అంట, అని సాఫ్ట్వేర్ అయినా 200 చొక్కా ఆశ్చర్యపోయాను. ఉంది, ఎవరికి కావాల్సిన వాళ్ళు కొనుక్కుంటారు. ఈ చొక్కాయ కొనుక్కో నీకెందుకు కదా కదా, వాడి చొక్కా ఆడిష్టం కదా, ఆడి పండగ ఆడిష్టం.
మేము హైదరాబాద్ నుంచి సంక్రాంతికి వెళ్ళాలంటే రేటు స్పెషల్ బస్సు స్పెషల్ దోపిడీయా. మేము యాదగిరి గుట్ట వెళ్ళాలంటేనేమో 500 టికెట్టా. మేము తిరుమల వెళ్తే 10,500 టికెట్టా.
అవును, అలాగే ఉంది స్వామి.
బస్సుకేమో పైకి 90 కిందకి 90. ఏ why not free?
అందుకే చాలా మంది హిందువులు అంటున్నారు స్వామి, ఏమని అంటున్నారంటే మతం మారుతున్నాం మతం మారుతున్నాం అంటే హిందువులలో ఇలాంటి రూల్సే ఉన్నాయి, వీటిలలో రూల్స్ లేవు కాబట్టే మాకు మంచి జరుగుతుంది, మారుతున్నాము, హిందూ తత్వం లేదు అంటున్నారు. దానికి మీరేం చెప్తారు?
వాళ్ళకి జ్ఞానం లేదని చెప్తా. ఎందుకని? ఇప్పుడు ఇక్కడ గుడి ఉంది 4 అడుగులు, మీరు ఇక్కడ రెడీ అయ్యేటప్పుడు నేను టక్కున వెళ్ళి వచ్చానా, ఏ ఖర్చు అవ్వలేదు నాకు కదా. అది వంక, వాళ్ళకి జ్ఞానం లేక. ఇంకోటి తెలుసా, అసలు ఎవడు బైబిల్ చదవడు. ఇప్పుడు విన్నారుగా లైవ్లో, అది ఎవడు బైబిల్ చదవడు, నువ్వు చదవలేవు కూడా. ఇప్పుడు ఆ లోతు ఇందాక చెప్పానే, దాన్ని డీటెయిల్స్లోకి వెళ్ళామనుకో, ఆ డీటెయిల్స్ అతనికి ఇద్దరు కూతుళ్ళు, అక్కడ మగోడు ఎవడు లేడు కాబట్టి వాళ్ళ నాన్నకి వీళ్ళు సారా తాగిచ్చి ముందు అక్క తర్వాత చెల్లి, అతనితో ఇద్దరు పిల్లల్ని కన్నారు. ఏం నేర్చుకోవాలి? ఆ కొంపలో పుట్టినోడు యేసు, ఏం నేర్చుకోవాలి?
ఏం
రాముడు వాళ్ళ నాన్న పేరేంటి? దశరథుడు, తక్కువని చెప్పాం.
దశరథుడు.
కృష్ణుడు వాళ్ళ నాన్న ఎవరు? వసుదేవుడు, తక్కువని చెప్పాం. మీ నాన్నగారి పేరు చెప్పారు ముత్యాలు. మనందరం చెప్పగలం. మీరు ఓ గొర్రె నన్ను కామెడీ చేశాడు, పేరేంటి? సురేష్. చేస్తే మీ నాన్న పేరు గుర్తొచ్చిన వెంటనే ఫోన్ చేయి అని చెప్పి 4 రోజులు అయింది.
నాన్న పేరు గుర్తొచ్చిన వెంట.
సార్ నేను ఎవరికి పుట్టానో చెప్పగలను, చూపించగలను. మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు విజయలక్ష్మి. ఈ పేర్లు నేను నమ్మిన గ్రంథాల్లో ఉంటాయి. మరి లంచ్ బైబిల్లో మీ పేరు, మీ నాన్న పేరు, మీ అమ్మ పేరు ఎందుకు లేదు? యేసు ఒక చవట, వాణ్ణి నమ్మిన వాళ్ళు కూడా చవటలు. దానికి రుజువు మీరే సార్. పేరు కూడా పెట్టలేకపోయాడు సార్ ఆడు. ఎవడు పుట్టాడు ఆడికి తెలియదు, మీకు కూడా తెలదా? మీరు కూడా మేరీ లారీ పక్కన అలాగే పుట్టిందా? మీ అమ్మకి మీరు అలాగే పుట్టారా? అమ్మ పేరు చెప్పగలరా? చెప్పలేరు. ఎందుకు చెప్పలేరు? మన ఎల్లో బైబిల్లో ఉండదు కాబట్టి. కాబట్టి మీకు ఒకటే పరిష్కారం సార్, యేసులాగే సిలువ, అప్పుడే పెరుగుద్ది మీ విలువ. Good night sir. కాదు, ఇన్ని మాటలు అనిపించుకోవడం ఎందుకు? నిన్నంటే ఊరుకుంటావా? ఎవరికి పుట్టిన దానివే అంటే బీపీ వచ్చేసి మా నాన్న పేరు ముత్యాలో అని రయ్యని చెప్తావు. ఎందుకని? ఒకటి పుట్టావు కాబట్టి. వాళ్ళు చాలామంది పుట్టారు కాబట్టి చెప్పలేదు. ఇప్పుడు చూడు, నేను మళ్ళీ అన్బ్లాక్ చేస్తా. అన్బ్లాక్ చేసి నమస్కారం అండి సురేష్ గారు. మీరు 2 రోజుల క్రితం మీకు రిప్లై ఇచ్చాను, మీరు అప్లై చేసిన దానికి. మీకు సప్లై బాగానే చేశాం, కాకపోతే మీరు చాలా హట్ అయి ఉంటారు, కానీ మీరు బాధపడకండి.
రెడీయా?
నేను మీ బ్రదర్ లాంటి. మీరు ఫోన్ చేసి మీ అమ్మగారి పేరు నాన్నగారి పేరు చెప్పండి. అంటే ముష్టి బైబిల్లో ఉండవు ఏదో ముష్టి బైబిల్ కోసం మనం ఎందుకు సార్?
రెడీయా?
తెలుగు వాళ్ళం, మన హిందువులం సార్, మనం అల్లూరు వారసులం సార్, మనం ఎందుకు సార్ కొట్టుకోవడం?
అయిపోయిందా? రెడీయా?
సార్ బొగడా బైబిల్లో మీ అమ్మా నాన్న పేరు లేకపోయినా నాకు ఫోన్ చేసి చెప్పండి సార్. నేను ఫీల్ అవను, మీరు ఫీల్ అవ్వకండి సార్. ముష్టి బైబిల్ కోసం మనం కొట్టుకోవచ్చు సార్. మనం తెలుగు వాళ్ళం, హిందువులం, బంధువులం, అందుకంటే పైన మనం మనుషులం సార్. ఒక ముష్టి పుస్తకం కోసం మనం ఎందుకు సార్ కొట్టుకోవడం? మీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ మీ సోదరుడు Radha Manohar Das. ఇప్పుడు మీరు ఏమనాలి తెలుసా? అరే కమలాసన్ నీతో మస్తు షేడ్స్ ఉన్నారా అనాలి.
అది బయటికి చెప్పలేం సార్.
ఎందుకు నేను చెప్తానుగా బొంద, మనకే మొహట్లేదు కదమ్మా. ఇప్పుడు నేనేమంటా అంటే అన్ని తిట్లు తిట్టినాడు ఫోన్ చేయడు, మెత్తగా పిసికినా ఫోన్ చేయడు.
ఓకే. ఓకే.